అందరికీ స్వాగతం. ఈరోజు మనం బౌద్ధ దర్శనంలోని ఒక కీలకమైన భావన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
సంజ్ఞ అనే అంశంపై దృష్టి పెడదాం.
ఆ సంజ్ఞ.
అవును, బౌద్ధులు చెప్పే పంచస్కంధాలు అంటే వ్యక్తిత్వాన్ని ఏర్పరిచే 5 అంశాలు అంటారు కదా, వాటిలో ఇది మూడవది.
కరెక్ట్.
ముందు రూపం అంటే శరీరం, తర్వాత వేదన అంటే అనుభూతులు, ఆ తర్వాత ఈ సంజ్ఞ వస్తుంది.
అవును, సంజ్ఞ. దీన్ని సాధారణంగా గ్రహింపు అనొచ్చు, లేదా గుర్తింపు, గుర్తుపట్టడం అని కూడా చెప్పొచ్చనమాట.
ఓ సరే.
ఇది మన అనుభవంలో చాలా అంటే చాలా ముఖ్యమైన మానసిక కారకం. బౌద్ధ బోధనల ప్రకారం మనకి 5 ఇంద్రియ ద్వారాలున్నాయి కదా, కన్ను, చెవి, ముక్కు, నాలుక, శరీరం. అలాగే మనసు అనే 6వ ఇంద్రియం. ఇవి వాటి వాటి విషయాలతో, అంటే ఉదాహరణకు కన్ను రూపాలను చూసినప్పుడు అక్కడ స్పర్శ లేదా ఫస్స ఏర్పడుతుంది.
స్పర్శ అంటే?
అంటే ఇంద్రియం, దాని విషయం, వాటితో పాటు వచ్చే చైతన్యం లేదా విజ్ఞానం, ఈ మూడింటి కలయిక అన్నమాట.
ఓకే.
ఈ స్పర్శ కలిగిన వెంటనే వేదన, అంటే సుఖమా, దుఃఖమా లేదా తటస్థమా అనే ఫీలింగ్. ఆ తర్వాత సంజ్ఞ, అంటే దాన్ని గుర్తించడం. ఇలా మానసిక ప్రక్రియలు ఒకదాని తర్వాత ఒకటి మొదలవుతాయి.
అంటే మనం చూసేది, వినేది, వాసన చూసేది, రుచి, స్పర్శ, ఆఖరికి మనసులో ఆలోచించేది కూడా. వీటన్నిటినీ గుర్తించి ఓహ్, ఇది ఫలానాది అని గుర్తుపట్టే మానసిక క్రియ సంజ్ఞ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. అదే.
సరే, దీన్ని ఇంకాస్త విడమర్చి చూద్దాం. ఈ చర్చలో మన ప్రధాన లక్ష్యమేంటంటే అసలు ఈ సంజ్ఞ ఎలా పనిచేస్తుంది, బౌద్ధ బోధనల్లో దీనికి ఎందుకింత ప్రాధాన్యత, దీన్ని ఇంత నిశితంగా పరిశీలించమని ఎందుకు చెబుతున్నారు, అంటే దీని వెనుక ఉన్న లోతైన అర్థమేమిటి?
మంచి ప్రశ్న.
ఎందుకంటే సాధారణంగా మనలాంటి వాళ్లం, అంటే అంతగా శిక్షణ లేని మనసులున్న వాళ్లం, ఈ గ్రహింపు, ఈ గుర్తింపు కలగగానే వెంటనే దాన్ని నేను, నాది, నా ఆత్మ అనుకుంటాం కదా.
నిజమే, చాలా సహజంగా జరిగిపోతుందది.
ఉదాహరణకు కన్ను ఒక అందమైన దృశ్యాన్ని చూసిందనుకోండి. ఆ క్షణంలో మనసు పూర్తిగా ఆ చూడటంలోనే ఉండిపోయి ఆ వ్యక్తి చూసేవాడు అయిపోతాడు.
అవును.
అప్పుడు నేను చూస్తున్నాను, నేను చూస్తున్న ఈ దృశ్యం నాది, లేదా ఇంకా లోతుకు వెళ్తే నా ఆత్మ చూస్తోంది అని అనుకోవడం అది చాలా మామూలుగా జరిగిపోతుంది కదా.
నిజమే, ఇది చాలా కీలకమైన పాయింట్ మీరు చెప్పింది. ఈ విధంగా చూడటం, వినటం, వాసన, రుచి, స్పర్శ, ఆలోచన, ఇలా నిరంతరాయంగా క్షణం క్షణం జరిగే ఈ ఇంద్రియ అనుభవాల ప్రవాహం ఉంది కదా, దాని ఆధారంగానే మన వ్యక్తిత్వం, మన నేను అనే భావన అది గట్టిపడుతుంది. మనం అనుభవించే ప్రతిదాన్ని నా అనుభవం అనుకుంటూ మన అహాన్ని, మన ఉనికిని కట్టుకుంటాం.
అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన సత్యాన్ని బుద్ధుడు ఎత్తిచూపారు. అదేంటంటే, ఈ గ్రహింపు అనేది స్థిరమైనది కాదు, అది ఎప్పుడూ మారుతూనే ఉంటుంది.
అంటే శాశ్వతం కాదనమాట.
కాదు. ఈ క్షణం మనం గ్రహించిన దృశ్యం కానివ్వండి, శబ్దం కానివ్వండి, అనుభూతి కానివ్వండి, మరుక్షణమే అది మారిపోతుంది. అది అనిత్యం.
దీన్ని ఇంకాస్త స్పష్టంగా అర్థం చేసుకోవడానికి బుద్ధుడొక మంచి ఉపమానం వాడారని మన ఆధారం చెబుతోంది.
అవును, వడ్రంగి ఉపమానం.
అదే, ఒక వడ్రంగి ఏదైనా వస్తువు చేసే ముందు ఆ చెక్కు మీద కొన్ని గుర్తులు గీసుకుంటాడు కదా, ఎక్కడ కోయాలి, ఎక్కడ చెక్కాలి అని. ఆ గుర్తుల ఆధారంగా తర్వాత పని ఈజీగా చేసుకుంటాడు. అలాగే మన మనసు కూడా ఏదైనా అనుభవం ఎదురైనప్పుడు దానికొక గుర్తు లేదా లేబుల్ వేస్తుందట. అదే సంజ్ఞ.
అవును.
తద్వారా తర్వాత మళ్ళీ అలాంటి అనుభవం వస్తే ఆ గుర్తు ఆధారంగా దాన్ని గుర్తుపట్టగలుగుతాం.
అవును, ఆ ఉపమానం చాలా బాగా వివరిస్తోంది. ఇక్కడే అసలు విషయం ఉంది చూడండి. ఈ సంజ్ఞ, కాగ్నిషన్ అనేది మనం వేసుకునే ఆ గుర్తు, ఆ లేబుల్ లాంటిది.
ఓకే.
దాని ఆధారంగానే మనం రెండోసారి, మూడోసారి అదే విషయాన్ని లేదా అలాంటి దాన్ని ఎదుర్కొన్నప్పుడు, ఆ ఇది నాకు తెలిసిందే లేదా ఇది కొత్తది అని గుర్తిస్తాం. దీన్నే రికగ్నిషన్ అంటాం.
అంటే కాగ్నిషన్ తర్వాత రికగ్నిషన్ వస్తుందన్నమాట?
అవును. ఉదాహరణకు మొదటిసారి ఒక ప్రత్యేకమైన పక్షికూత విన్నామనుకోండి. మనసు ఆ శబ్దాన్ని గుర్తుపెట్టుకుంటుంది. అది సంజ్ఞ. రెండోసారి అదే కూత వినగానే ఆ గుర్తు ఆధారంగా ఆ ఇది ఆ పక్షి కూతే అని గుర్తిస్తుంది. ఇది రికగ్నిషన్. అయితే ఇక్కడ అసలు చిక్కు ఎక్కడొస్తుందంటే, ఈ మొదటిసారి వేసుకున్న గుర్తు, ఆ మొదటి అభిప్రాయం అది ఎంతవరకు నమ్మదగినది? అది పూర్తి సత్యమా?
అవును, ఇక్కడే అసలు పాయింటుంది. బుద్ధుడు ఈ మొదటి అభిప్రాయం మీద, ఆ మొదటిసారి వేసుకున్న గుర్తుమీద గుడ్డిగా ఆధారపడిపోవడాన్ని ప్రశ్నించారని మన ఆధారం స్పష్టంగా చెబుతోంది.
నిజమే.
ఎందుకంటే ఆ మొదటి అభిప్రాయం ఎప్పుడూ సంపూర్ణమైనది కాదు. అది కేవలం ఆ క్షణపు గ్రహింపు మాత్రమే. అంతేకాదు, ఆ గ్రహింపు కూడా స్థిరం కాదు. అది కూడా మారే స్వభావం కలిది కదా?
ఖచ్చితంగా.
కాబట్టి దాన్ని ఒక సంపూర్ణమైన కొలమానంగా ఎలా తీసుకుంటాం? ఇక్కడే ఏదో ఆలోచించాల్సిన విషయముంది.
సరిగ్గా చెప్పారు. మొదటి అభిప్రాయం లేదా మొదటిసారి కలిగిన గ్రహింపు అంటే సంజ్ఞ, అదే ఫైనల్ అనుకుంటే అది అసంపూర్ణమైన జ్ఞానానికి దారితీస్తుంది. కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలకు కూడా కారణం కావచ్చు.
ఎందుకని?
ఎందుకంటే ఆ మొదటి గ్రహింపు కూడా అనిత్యమైనది, మార్పు చెందే స్వభావం కలది. ఒక వస్తువును లేదా వ్యక్తిని మనం మొదటిసారి చూసినప్పుడు కలిగిన అభిప్రాయం తర్వాత వారి గురించి ఎక్కువ తెలుసుకున్నాక మారొచ్చు కదా?
అవును అవును, జరుగుతుంది.
అందుకే ఒక నిర్ధారణకొచ్చే ముందు దాన్ని మళ్లీ మళ్లీ పరిశీలించడం, ధృవీకరించుకోవడం చాలా ముఖ్యమని బుద్ధుడు సూచించారు. కేవలం మొదటిసారి కలిగిన సంజ్ఞతోనే ఆగిపోకూడదు.
ఓ, అంటే ఇక్కడే బహుశా ధ్యానం లేదా నిరంతర అప్రమత్తతతో కూడిన పరిశీలన, దాని ప్రాముఖ్యత వస్తుందనుకుంటా.
అవునండి.
ఉదాహరణకు బుద్ధుడు చెప్పినట్టుగా ఒక ప్రాథమిక ధ్యాన వస్తువు, అది శ్వాస కావచ్చు, నడక కావచ్చు, ఏదైనా సరే, దానితో ఒక అనుబంధం ఏర్పర్చుకుని దాని పదే పదే మళ్లీ మళ్లీ క్షణం క్షణం గమనిస్తూ ఉండాలి. ఇలా ఒకే విషయాన్ని కంటిన్యూస్గా గమనిస్తూ ఉంటే ఆ వస్తువు పట్ల మన గ్రహింపు, అంటే మన సంజ్ఞ, అది కూడా స్థిరంగా ఉండదని, అది కూడా ఎలా మారుతుందో, ఎలా పరిణామం చెందుతుందో మనకు డైరెక్ట్గా అనుభవంలోకొస్తుంది.
అవును. ఇక్కడ స్మృతి లేదా సతి, మైండ్ఫుల్నెస్ అనే మానసిక కారకం చాలా కీలకం. స్మృతి సహాయంతోనే మనం ఒకే ధ్యాన వస్తువును, ఉదాహరణకు శ్వాసం తీసుకుంటే, దాన్ని నిరంతరం ఏకాగ్రతతో ఎలాంటి జడ్జ్మెంట్స్ లేకుండా గమనించగలుగుతాం.
గమనించడం మాత్రమేనా?
కాదు, అలా గమనిస్తున్నప్పుడు మనం గమనించేవి కేవలం శ్వాసనే కాదు, ఆ శ్వాస పట్ల మన గ్రహింపు, మన సంజ్ఞ ఎలా మారుతోందో కూడా గమనిస్తాం.
ఓ, అలాగా.
అవును. మొదట్లో లోతైన శ్వాస అని లేబుల్ వేశామనుకోండి, కాసేపటికి అది సూక్ష్మమైన శ్వాసగా మారవచ్చు, లేదా అసలు కనిపించని శ్వాసగా కూడా అనిపించవచ్చు.
అంటే మొదట మనం వేసిన లేబుల్ లేదా మొదటి అభిప్రాయం అది కంటిన్యూస్ అబ్జర్వేషన్లో ప్రశ్నించదగినదిగా మారుతుందన్నమాట. ఇది ఒక పర్మనెంట్ మార్క్ కాదు, అది అనిత్యమైనది, ఇంపర్మనెంట్.
అవును.
అది నిరంతరం మారుతూ ఉండే ఒక మానసిక ప్రక్రియ. నేను దీన్ని ఇలా గ్రహించాను కాబట్టి ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని అనుకోవడం, అది శిక్షణ లేని మనసు చేసే పొరపాటు.
నిజమే.
అలాంటి మొదటి అభిప్రాయాలపై పూర్తిగా ఆధారపడితే వాటి అశాశ్వత స్వభావం వల్ల మనం తప్పుడు నిర్ణయాలకు, అనవసరమైన రాగద్వేషాలకు, చివరికి దుఃఖానికి గురయ్యే ఛాన్సుంది.
ఖచ్చితంగా. దీన్నింకాస్త బ్రాడర్గా చూస్తే ఈ అనిత్యతను, అంటే ప్రతిదీ మారుతుందనే సత్యాన్ని మన అనుభవంలోకి తెచ్చుకొని దాన్ని యాక్సెప్ట్ చేసే మానసిక వైఖరిని పెంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే శిక్షణ లేని మనసు తెలియకుండానే శాశ్వతత్వం అంటే పర్మనెన్స్ కోసం చూస్తోంది. మారకుండా ఉండేదాన్ని పట్టుకోవాలని చూస్తోంది.
అది మన సహజ ప్రవృత్తేమో.
మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటేనే విపశ్యన ధ్యానానికి, అంటే యథార్థ స్వరూపాన్ని దర్శించే జ్ఞానానికి, ఇన్సైట్ మెడిటేషన్, సరైన ఆరోగ్యకరమైన పునాది పడుతుంది.
ఓకే.
అందుకే తొందరపడి ఏ విషయంపైనా ఒక అభిప్రాయానికి రాకుండా, తీర్పులివ్వకుండా పరిశీలనను, గమనికర కొనసాగించడం వివేకవంతమైన పని అని బోధించారు. దీన్నే కొంతమంది ఆధునిక వ్యాఖ్యాతలు సమానమైన నిలిపి ఉంచిన శ్రద్ధతో నిర్ణయాన్ని వాయిదా వేసి సస్పెండెడ్ డిసిజన్ గమనించడం అని కూడా అంటారు.
ఆసక్తికరంగా ఉంది. శ్వాస ధ్యానం, ఆనాపానసతి ఉదాహరణతో దీన్ని ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవచ్చేమో.
తప్పకుండా.
మొదట్లో సాధకులు లోతైన స్పష్టమైన శ్వాసను గమనిస్తారు కదా?
అవును.
కాని నిరంతరాయంగా ఎలాంటి జోక్యం చేసుకోకుండా జస్ట్ గమనిస్తూ ఉంటే ఆ లోతైన శ్వాస క్రమంగా నెమ్మదించడం, చిన్నదిగా మారడం, ఇంకా సూక్ష్మంగా మారడం, చివరికి అసలు గమనించడానికి కూడా వీల్లేనంత స్థాయికి, దాదాపు కనిపించనంత సూక్ష్మంగా మారిపోయినట్లు అనిపిస్తుంది కదా?
అవును, జరుగుతుంది. అలా శ్వాస బాగా సూక్ష్మంగా లేదా గ్రహించడానికి వీల్లేకుండా మారినప్పుడు శిక్షణ లేని హేతుబద్ధంగా ఆలోచించే మనసు వెంటనే కంగారు పడుతుంది.
భయపడుతుంది కూడా.
అవును. అయ్యో, నా శ్వాస ఆగిపోయిందా, నేను ఊపిరి పీల్చుకోవడం లేదా అని భయం, సందేహం వచ్చేస్తాయి. శ్వాస తీసుకోకపోతే నేను ఎలా బతుకుతాను, నాకేమైనా అవుతుందా, పక్షవాతం వస్తుందేమో, ఇలాంటి భయాలు, ఆలోచనలు ముసురుకుంటాయి.
మరి వాస్తవమేంటి?
వాస్తవానికి ఇలా జరగటానికి రెండు కారణాలుండొచ్చని విశ్లేషకులు చెప్తారు. ఒకటి, శరీరం పూర్తిగా నిశ్చలంగా మారి మనసు ప్రశాంతతను చేరినప్పుడు బాడీకి ఆక్సిజన్ అవసరం బాగా తగ్గిపోతుంది. అప్పుడు శ్వాస ఫిజికల్గానే చాలా సూక్ష్మంగా మారవచ్చు. ఇది శారీరక మార్పు.
ఓకే. రెండోది?
రెండోది బహుశా ఇంకా ముఖ్యమైనది. మన గ్రహింపు, అంటే సంజ్ఞ యొక్క స్వభావమే మారుతూ సూక్ష్మంగా మారటం వల్ల వాస్తవానికి శ్వాస ఆడుతున్నా కూడా అది మనకు అందనట్లు, లేనట్లు అనిపించవచ్చు. ఇది గ్రహింపులో మార్పు.
అంటే ఇక్కడ కూడా గ్రహింపే కీలకం.
అవును. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. బుద్ధుడు ఈ రెండవ దానికి, అంటే మన గ్రహింపు మారుతుందనే విషయాన్ని గమనించడానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినట్లు తెలుస్తోంది. కారణం ఏదైనా సరే, నిరంతరంగా గమనిస్తూ ఉంటే ఆ గమనించే వస్తువు పట్ల మన గ్రహింపు కూడా మసకబారుతుందని, తీవ్రత తగ్గుతుందని ఆయన స్పష్టం చేశారు.
ఈ శిక్షణలేని మనస్సు సాధారణంగా ఒక విషయం మీద స్థిరంగా ఉండదు కదా? ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మకు దూకే కోతిలాగా.
అవును, కోతి మనసు.
Monkey mind.
అదే.
ఒక ఆలోచన నుంచి మరో ఆలోచనకు, ఒక ఇంద్రియ అనుభవం నుంచి మరొకదానికి నిరంతరం దూకుతూనే ఉంటుంది. ముఖ్యంగా మన ఆధునిక ఫాస్ట్ లైఫ్లో ఈ చంచలత్వం మరీ ఎక్కువైంది.
నిజమే.
ఎప్పుడూ ఏదో ఒక ఉద్దీపన, ఏదో ఒక వ్యాపకం, దీనివల్ల మనస్సుకి రెస్ట్ లేక టెన్షన్, ఒత్తిడి, నిరాశ ఇలాంటివి పెరుగుతున్నాయి.
దీనికి విరుద్ధంగా ఒకే వస్తువును, ఉదాహరణకు శ్వాసను నిరంతరాయంగా అప్రమత్తతతో గమనించడం వల్ల మనం రెండు విషయాలను చూడగలుగుతాం. ఒకటి, ఆ వస్తువు యొక్క అనిత్య స్వభావం, అంటే శ్వాస మారడం. రెండు, ఆ వస్తువు పట్ల మన గ్రహింపు, సంజ్ఞ యొక్క అనిత్య స్వభావం. ఆ గ్రహింపు మసకపారినప్పుడు వస్తువు కనిపించడం లేదు అనే మనస్సు అనుకోవచ్చు, సందేహాలు రావచ్చు.
శ్వాస విషయంలో అయితే ఆగిపోయిందేమో అని భయం రావచ్చు.
అవును. అప్పుడు వ్యాఖ్యాతలు చెప్పినట్లుగా కొన్ని అత్యంత అరుదైన సందర్భాల్లో తప్ప, గర్భంలో ఉన్నప్పుడు, నీటిలో మునిగినప్పుడు లేదా నాలుగో ధ్యానస్థితి లాంటి అత్యున్నత సమాధి స్థితుల్లో సాధారణంగా శ్వాస పూర్తిగా ఆగదు అనే వాస్తవాన్ని గుర్తు చేసుకోవచ్చు.
అది కొంత భరోసా ఇస్తుంది.
ఇస్తుంది. అదే సమయంలో అది శ్వాస ఆగడం కాదని, మన గ్రహింపు మారుతోందని గమనించడమే అసలైన సాధన. ఎందుకంటే మళ్ళీ ఏదైనా కొత్త విషయం, శబ్దం, ఆలోచన మనసులోకి రాగానే ఆ గ్రహింపు మళ్లీ ప్రకాశవంతంగా మారుతుంది. మనం ఉత్తేజితులమవుతాం. వెంటనే దానిపట్ల ఇష్టమో రాగమో, అయిష్టమో ద్వేషమో వచ్చేస్తుంది. ఇలా శిక్షణ లేని మనస్సు అనుక్షణికంగా మారుతూ దూకుతూ ఉంటుంది.
అంటే మనం ఇప్పటిదాకా చర్చించుకున్న దాన్ని బట్టి చూస్తే ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటి? మన గ్రహింపు లేదా సంజ్ఞ అనేది మనం అనుకున్నట్లు ఒక స్థిరమైన శాశ్వతమైన వస్తువు కాదు.
కాదు.
అది మన వ్యక్తిత్వంలో ఒక భాగమే అయినా అది నిరంతరం మారుతూ ఉండే ఒక మానసిక ప్రక్రియ, ఒక మానసిక కారకం మాత్రమే.
అంతే.
దాన్ని నేను, నాది, నా ఆత్మ అని గట్టిగా పట్టుకోవడం వల్ల, దాని అశాశ్వత స్వభావాన్ని అర్థం చేసుకోకపోవడం వల్ల మనకు అశాంతి, అస్థిరత, చివరికి దుఃఖమొస్తాయి.
అవును, మీరు సరిగ్గా సంగ్రహించారు. ఈ గ్రహింపు అంటే సంజ్ఞ యొక్క అనిత్య స్వభావాన్ని, అది స్థిరం కాదనే నిజాన్ని లోతుగా అర్థం చేసుకోవడం, దాని పనితీరును నిశితంగా అప్రమత్తతతో పరిశీలించడం, ఇదే జ్ఞానోదయ మార్గంలో, దుఃఖ విముక్తి మార్గంలో ఒక చాలా అంటే చాలా ముఖ్యమైన అడుగు. మనం కేవలం ఏమి గ్రహిస్తున్నాం అనే దానిపైనే ఫోకస్ చేయకుండా అసలు ఎలా గ్రహిస్తున్నామనే ప్రక్రియను, ఆ గ్రహింపు యొక్క మారుతున్న స్వభావాన్ని, దాని అనిత్యతను గమనించడం నేర్చుకోవాలి. ఇదే అసలైన వివేకం.
చాలా స్పష్టంగా చెప్పారు. వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. మన రోజువారీ జీవితంలో మనం ఎన్నో దృశ్యాలను, శబ్దాలను, వాసనలను, రుచులను, స్పర్శలను, ఆలోచనలను ఇలా నిరంతరం గ్రహిస్తూనే ఉంటాం.
అవును.
అలా కేవలం వాటిని గ్రహించడమే కాకుండా ఒక్క క్షణమాగి ఆ గ్రహించే ప్రక్రియనే, ఆ సంజ్ఞ యొక్క పనితీరునే, అది ఎలా పుడుతోంది, ఎలా మారుతోంది, ఎలా మాయమవుతోంది అనేదాన్ని గమనించడం ప్రారంభిస్తే మన స్వీయ అవగాహనలో, మన ప్రపంచాన్ని అనుభూతి చెందే విధానంలో ఎలాంటి మార్పు రావచ్చు? దీని గురించి కాస్త ఆలోచించండి.
మంచి ఆలోచన.